శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే BULLS అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుంటే డ్రైవర్ కు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉందండి. గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి గారు డ్రైవర్ కు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి ప్రకటించడం జరిగింది. పదిహేడు రౌండ్లు ఎవరైతే ముందుగా ఏ జత టీం డ్రైవర్ ముందు పూర్తి చేస్తాడో ఆ యొక్క డ్రైవర్ కు పదిహేడు బార్లకు వెయ్యి రూపాయలు అండి. ఆఫర్. ఆహా, ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామ చుండూరు మండలం బాపట్ల చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. అన్నా చివరి లైన్ అంటే అయిపోయింది, లైన్ అయిపోయింది అభ్యాసాలు. చౌదరి గారు వేటపాలెం గ్రామ చుండూరు మండల బాపట్ల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు పూర్తి చేస్తే డ్రైవర్ కు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి అండి. గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రాలేదా? ఆహా, సింహాచలం పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అరుణాచలం సింహాచలం అండి. విజిల్స్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా? పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి ఆహా ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా ఆహా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి, ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. కేక. తొమ్మిదవ రౌండ్ పిల్ల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో. ఆహా ఆహా ఆహా. కేక కేక. ఆహా ఆహా. ఆహా ఆహా. పదిహేడు బార్లు పూర్తి చేయాలా మరి. ఆహా ఆహా. గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడిగట్టుకుని రెడీగా ఉండాలి. ఆహా ఆహా. కేక కేక. కని విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్మించడం జరిగింది. పద్ల మూతి మీద మొలిసే ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. ఆహా. కేక. పదిహేడు రౌండ్లు పూర్తి చే ఎలక్ట్రిషియన్ నాగసుబ్బారెడ్డి గారు రెడీగా ఉన్నారు. వెయ్యి రూపాయలు రెడీగా పెట్టుకున్నా. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎంతైనా వేసుకో, తగ్గేదేలా. సింహాచలంకు తగ్గేదేలా అరుణాచలం మరి వేళ. పదిహేడు రౌండ్లు పూర్తి గారు వెయ్యి రూపాయలు ప్రోత్సాహం అందజేయాల మరి. రెడీగా పెట్టుకున్న అమౌంట్ మరి. ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు ముప్పై సెకండ్లు.